హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో మీతో సంబంధం పెట్టుకోవాలి అనుకునే అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తుంది అనేది క్లియర్గా ఒక 3 పాయింట్స్లో చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఈ 3 పాయింట్స్ ఏ అమ్మాయిలో ఉన్నా కూడాను అండ్ మీతో సంబంధం పెట్టుకోవాలని వెయిట్ చేస్తున్నట్లు అండ్ మీ పైన సంథింగ్ సంథింగ్ ఒక కోరిక లాంటిది ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట మీకు కూడా. అవేంటి అనేది నేను చెప్పేస్తాను. ఒక చిన్న రిక్వెస్ట్ కూడా చెప్పాలి కదా, కొత్తగా వాచ్ చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. And Insta ID, mail ID కూడా ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వన్స్ దాన్ని కూడా చెక్ చేసేసుకోండి.
సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. ఫ్రెండ్స్, సమస్య ఏదైనా సరే చిటికలో పరిష్కారం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణం, శత్రుపీడ, చెడు ప్రయోగాల వల్ల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కనుదిష్టి, రాజకీయాలు, కోర్టు కేసులు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును, మరుగుమందు కూడా ఇవ్వబడును. ఇడిపోయిన భార్యాభర్తలు ఇంకా లవర్స్ కలవటానికి మీరు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9677679994.
సో మీతో సంబంధం పెట్టుకోవాలి అనుకునే అమ్మాయి ఫస్ట్ మీకు ఇంకెవరితో అయినా సంబంధాలు ఉన్నాయా లేవా అనేది ఖచ్చితంగా చెక్ చేస్తుంది అనమాట. సో అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడి మీతో క్లోజ్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఎగ్జాక్ట్లీ మీకు ఇంకా వేరే వేరే రిలేషన్స్ ఏమైనా ఉన్నాయా లేవా, సో అండ్ మీ మెంటాలిటీ ఏంటి అని తెలుసుకోవడానికి చాలా వరకు ట్రై చేస్తుంది అనమాట. సో అలాగే అండ్ మీకేమైనా వేరే వేరే అదర్ రిలేషన్ ఏమైనా ఉన్నాయేమో అంటే ఖచ్చితంగా మిమ్మల్ని వదిలేస్తుంది అనమాట. కానీ అలా కాకుండా అండ్ మీరు ఒక పర్ఫెక్ట్ జెంటిల్ మ్యాన్ అని వాళ్ళకి అనిపించినట్లయితే ఖచ్చితంగా మీతో సంబంధం పెట్టుకోవడానికి రెడీగానే ఉంటుంది అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఎగ్జాక్ట్లీ సెకండ్ వన్ ఏంటి అంటే మిమ్మల్ని ఎక్కువగా టచ్ చేస్తూ ఉంటారనమాట. సో అంటే మాట్లాడుతున్నప్పుడు నార్మల్గా మాట్లాడుతూ ఉండొచ్చు, బట్ డెఫినెట్లీ మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కువగా టచ్ చేస్తూ ఉండటం అనేది ఒక మెంటాలిటీ అనమాట. కొంతమంది మాటలు తక్కువ ఉంటాయి, చేతలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే ప్రతిసారి మిమ్మల్ని ఎక్కువగా తాకుతున్నట్లుగా బిహేవ్ చేస్తున్నట్లుగా ఉన్నట్లయితే మీకు అర్థమైపోతుంది ఒక అమ్మాయి క్యాజువల్గా మాట్లాడుతుందా, ఇంట్రెస్ట్తో మాట్లాడుతుందా, వేరే థాట్ పెట్టుకుని మాట్లాడుతుందా అనేది వాళ్ళ టచింగ్ ద్వారా అర్థమవుతుంది అన్నమాట. ఇక్కడ కూడా నేను చెప్పేది ఏంటి అంటే మీతో ఒక సంబంధం పెట్టుకోవాలి అనుకునే అమ్మాయిలు పదే పదే మిమ్మల్ని ఎక్కువగా టచ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారనమాట. సో దీని ద్వారా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఎక్కడ ఉంటారు, అసలు ఏం చేస్తూ ఉంటారు అనేది తెలుసుకోవడానికి చాలా ఎక్కువ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు అనమాట. వీటి గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. నీకేమంటే ఇష్టం, నీకేమంటే ఇష్టం లేదు, నువ్వు ఎక్కడ ఉంటావు, అసలు ఏం చేస్తూ ఉంటావు, ఇవన్నీ అడుగుతూ ఉంటారనమాట. అంటే ఎగ్జాక్ట్లీ ఏంటంటే ఒక ఫ్రెండ్లీగా స్టార్ట్ చేసుకొని మీకు క్లోజ్ అవ్వాలని చూస్తూ ఉంటారనమాట. అంటే ఎలా అంటే ఇంకొక విధంగా మిమ్మల్ని టెంప్ట్ చేస్తూ ఉంటారనమాట. కొంచెం ఎక్స్పోజింగ్ లాంటివి చేయటం కావచ్చు, ఇలా చేసి కొంచెం వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవచ్చు అనే విధంగా కూడా చాలామంది అమ్మాయిలు బిహేవ్ చేస్తూనే ఉంటారు అనమాట. సో అలా కనుక ఉన్నట్లయితే, అండ్ గాయస్ నేను చెప్పాల్సిన అవసరం లేదు దీని గురించి కూడా అంత క్లియర్గా. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా కొంచెం మంచిగా ఉన్నారా లేకపోతే వేరేది ఏదైనా ఆశిస్తున్నారా అండ్ మనతో ఏమన్నా రిలేషన్ పెట్టుకోవాలని చూస్తున్నారా అని వాళ్ళ బిహేవ్లో ఈజీగా తెలిసిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫైనల్గా వాళ్ళ కంటి చూపు చూసే విధానం అనమాట. కొంతమంది అయస్కాంతంలా అలా అట్రాక్ట్ చేసేసుకుంటారు కేవలం వాళ్ళ కళ్ళతోనే అనమాట. సో మీరు గమనించండి గైస్, ఒక అమ్మాయి అదే పనిగా మిమ్మల్ని చూస్తూ ఉన్నట్లయితే సో ఒక విధంగా ఒక రకమైన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది మీకు కూడా అనమాట. అంటే ఎలా అంటే తను ఎందుకు నన్ను అలానే చూస్తూ ఉంది అని చెప్పేసి. సో ఎగ్జాక్ట్లీ ఎందుకు వాళ్ళు అలా చూస్తూ ఉంటారు అంటే మీ పైన ఏదో ఇష్టం, I think మీకు ఏదో దగ్గర అయిపోవాలి లేదా మీతో ఏదైనా సంబంధం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు అదే పనిగా మిమ్మల్ని చూస్తూనే ఉంటారు అనమాట. ఇవన్నమాట మీకు దగ్గర అవ్వాలని, మీతో సంబంధం పెట్టుకోవాలని, మీ పైన ఒక కోరిక ఉన్నా, మీ పైన ఒక ఇష్టం ఉన్నా కూడా ఇలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. ఎగ్జాక్ట్లీ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ అర్థమైతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. Thank you so much guys, take care, bye bye, keep smiling.